అవతార్ మెహర్ బాబా కి జై బాబా. సర్వ సృష్టికి ఆధారభూతుడైన ప్రియతమ మెహర్ బాబా ప్రేమ పరిధిలో జీవించే నవమానవాళికి జై బాబా. మనం బాబా కార్యవిధానాన్ని సూచించే ఒక చిన్న ఉదంతం ముచ్చటించుకుందాం. మనకు సాధారణంగా అనేక మనోప్రవృత్తులు గల మనుషులు తారసపడుతుంటారు. వారిలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన నైజం కలిగిన వారై ఉంటారు. మనం మన పరిమిత మనస్సులో వారి యొక్క గుణగణాలను చూసి వారి మీద ప్రేమ కానీ, ద్వేషం కానీ, ఉదాసీనత కానీ ఏర్పరచుకుంటాం. అవతార పురుషుడైన మెహర్ బాబా అలా చేసేవారు కాదు. ఎవరిని చూసినా ప్రేమతోనే చూసేవారు. బాహ్యంగా ఎంతటి హీన స్థితిలో ఉన్నా వారిలోని నిజ అస్తిత్వానికి విలువనిచ్చి బయటకు గోచరమయ్యే బలహీనతలను తొలగింపచేయడానికి ప్రయత్నించేవారు. అంతేకాని వారిని తన నుండి దూరంగా ఉంచేవారు కాదు. బాబా పూనాలో ఉండగా అప్పుడప్పుడు స్థానిక బాబా ప్రేమికులను తన సహవాస భాగ్యం ఇచ్చేవారు. అటువంటి సమయంలో ఒకసారి బాబా నిషాదాసు వచ్చాడు. అతని పేరు ఏదైనా మనం అతనిని నిషాదాసు అని పిలుద్దాం. ఆ పేరును బట్టి అతని అలవాట్లు ఏమిటో మీకు అర్థమయ్యే ఉంటుంది. రాత్రింబవళ్ళు సారాయి త్రాగి తిరగటం అతని పని. ఆ అలవాటు శృతిమీరి పాకాన పడింది. భార్యా పిల్లలు అతని తీరు చూసి అసహించుకొని ఇంట్లోంచి తరిమివేశారు. ఇరుగు పొరుగు వారు అందరూ తనని చూసి ఏవగించుకునేవారు. అటువంటి బుద్ధిమంతునికి ఒకరోజు బాబా వద్దకు రావాలనిపించిందట. వచ్చి బుద్ధిమంతునిలా కూర్చున్నాడు. బాబా నిషాదాసును చూడగానే ప్రేమతో పలకరించి ఆప్యాయతగా చెక్కిళ్ళు నిమిరి ప్రక్కన కూర్చోబెట్టుకున్నారు. ఆ ప్రబుద్ధుని విషయం తెలిసిన మండలి సభ్యులు తనను చూడగానే ఆశ్చర్యపోయారు. వీడు బాబా వద్దకు ఎందుకు దాపరించాడా అని ముఖాముఖాలు చూసుకున్నారు. బాబా నిషాదాసుతో విస్కీ బ్రాందీల గురించి మాట్లాడడం మొదలు పెట్టారు. నిషాదాసు బాబాకు చేరువయ్యాడు. బాబా అడిగిన ప్రశ్నలన్నిటికీ చక్కగా సమాధానం చెప్పాడు. ఆఖరున బాబా తన కార్యదర్శిని పిలిచిన 10 రూపాయలు ఇవ్వమని ఆజ్ఞాపించారు. ఆదికే ఇరానీ ఆ పెద్ద మనిషికి 10 రూపాయలు ఇచ్చి పంపించి వేశాడు. నిషాదాసు అంబరం అందుకున్నంత సంబరపడుతూ చక్కగా సారా కొట్టు వైపు నడక సాగించాడు.
రెండవ రోజు మరల బాబా కొలువుకి నెమ్మదిగా వచ్చాడు. వాడిని చూడగానే మండలి కల్లెర్ర చేశారు. కానీ బాబా సాదరంగా ఆహ్వానించి తన ప్రక్కన కూర్చోబెట్టుకున్నారు. ఆప్యాయంగా ఆ మాట ఈ మాట చెప్పారు. నిషాదాసు బాబాకు చాలా చేరువయ్యాడు. బాబా మరల ఆదిని పిలిచి 10 రూపాయలు ఇవ్వమని సైగ చేశారు. ఆది, బాబా వీడు త్రాగుబోతు, ఎంత డబ్బు ఇచ్చినా త్రాగడానికే ఖర్చు పెడతాడు, ఇవ్వటం దండగా అన్నాడు. బాబా, నీవు నోరు మూసుకొని 10 రూపాయలు ఇవ్వు అన్నట్టు సంజ్ఞ చేశారు. ఆది మారు మాట్లాడకుండా 10 రూపాయలు ఇచ్చి పంపించి వేశాడు. అలా 10 రోజులు గడిచింది. నిషాదాసు రోజు బాబా దగ్గరకు రావటం, ఇచ్చిన డబ్బు తీసుకెళ్లి త్రాగటం జరిగేది. బాబా యొక్క ప్రేమకు నిషాదాసు కరిగిపోయాడు. తన స్వజనమంతా అసహించుకొని తనను బాబా ఎంతో ఆదర భావంతో చూస్తున్నందుకు ద్రవించిపోయాడు. ఒకరోజు బాబాని సంతోషపెట్టాలనే ఆలోచన అతనికి వచ్చింది. తనకు తెలిసిన బాబా ప్రేమికుని కలిసి, నేను బాబాను సంతోష పెట్టాలనుకుంటున్నాను, ఏమి చేస్తే బాబా సంతోషిస్తారు అని అడిగాడు. నీవు త్రాగడం మానేస్తే బాబా సంతోషిస్తారు అని ఆ పెద్ద మనిషి అన్నాడు. అంతే, ఆ రోజు నుండి త్రాగడం మానేశాడు. మన నిషాదాసు ఒకరోజు యథావిధిగా బాబా దగ్గరకు వెళ్ళాడు. బాబాకు చాలా చేరువగా కూర్చున్నాడు. బాబా కుశల ప్రశ్నలు వేసిన తర్వాత ఆది వైపు చూసి 10 రూపాయలు ఇవ్వమని సైగ చేశారు. నిషాదాసు వెంటనే, బాబా నేను త్రాగడం మానేశాను, నాకు డబ్బులు అవసరం లేదు అన్నాడు. బాబా, మంచి పని చేశావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని సంజ్ఞ చేసి ప్రేమతో ఆలింగనమిచ్చి పంపివేశారు. ఆ రోజు నుండి తన భార్యా పిల్లలు, ఇరుగు పొరుగు వారు, బంధువులు అందరూ అతనిని గౌరవభావంతో చూసేవారు. మన దృష్టిలో తాగుబోతులు, వ్యభిచారులు, దొంగ చెడ్డవారు. కానీ బాబా దృష్టిలో అందరూ సమానమే. ఎవరి సంస్కారమును బట్టి వారు ప్రవర్తిస్తారు. పాపాత్ములంతా తనకు అప్పుల వంటి వారని, పుణ్యాత్ములు తనకు ఆస్తి వంటి వారని బాబా అనేవారు. అందుకే తన కూడా తన వ్యాపారంలో అప్పులను ఆస్తులుగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నానని అనేవారు. బాబా పాపాత్ములకు శిక్షించలేదు, వారిని ప్రేమతో మార్పు తీసుకొని వచ్చారు. బాబాను ఎలా సంతోష పెట్టాలి అన్న ఆలోచన రావటమే నిషాదాసులో వచ్చిన మలుపు. అందుచేత మనందరం కూడా బాబాను నిరంతరం సంతోష పెట్టడానికి ప్రయత్నిద్దాం. తోటి వారితో ప్రేమతో మాట్లాడడం, ప్రేమతో వ్యవహరించడమే బాబాను సంతోష పెడుతుంది. ఈ రోజు నుండి మనం దానికి ప్రయత్నిస్తాం.
ప్రియతమ మెహెర్ బాబా ప్రేమ స్పర్శ ఎంతటి శక్తివంతమైనదో ముచ్చటించుకుందాం. మెహెర్ బాబా 1931వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు మెరిడిత్ స్టార్ అనే సాధకుడు డివోన్షైర్ అనే చోట నడిపించే ఆశ్రమంలో కొన్నాళ్ళు బస చేశారు. ఆ ఆశ్రమానికి అనేక మంది సాధకులు వచ్చి వెళ్ళేవారు. మెరిడిత్ స్టార్ భారతదేశంలో ఉన్న మెహెర్ బాబా గురించి విని ఈ దేశం వచ్చి బాబాతో పాటు కొన్ని మాసాలు ఉండి ఆయన ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని తెలుసుకొని బాబాను ఇంగ్లాండ్ రమ్మనమని ఆహ్వానించారు. ఆ ఆహ్వానాన్ని మన్నించి బాబా 1931వ సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఇంగ్లాండ్ వెళ్ళారు. అక్కడ బాబా రాకను పురస్కరించుకొని కొందరు భగవత్ ప్రేమికులు ఒకరోజు ముందుగానే ఆశ్రమం చేరుకున్నారు. వారిలో అమెరికాకు చెందిన ప్రఖ్యాత శాస్త్రజ్ఞుడు శ్రీ థామస్ వాట్సన్ కూడా ఉన్నాడు. మీరు సామాన్య శాస్త్రంలో టెలిఫోన్ కనిపెట్టిన శాస్త్రజ్ఞుడు గ్రాహం బెల్ గురించి చదివే ఉంటారు. ఆయన ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రజ్ఞుడని కూడా మీరు తెలుసుకుని ఉంటారు. అటువంటి మహాశాస్త్రజ్ఞితో కలిసి పనిచేసిన వాడు థామస్ వాట్సన్. ఆయన చేసిన కృషికి ఎనలేని సంపద ఏర్పడింది. కానీ చిన్నతనం నుండి తనకు దేవుని ప్రేమ పొందాలని తపన ఉండేది. ఎంత డబ్బు ఉన్నా, ఎంతటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నా అతనికి తృప్తినివ్వక ఒక కళాకారునిగా ఇంగ్లాండ్ చేరుకున్నాడు. అక్కడ తనకు పరిచితుడైన ఒక వ్యక్తి ద్వారా మెహెర్ బాబా రాక గురించి తెలుసుకొని ఒకరోజు ముందుగానే డివాన్షైర్ ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ రాత్రి మెహెర్ బాబాను గురించి ఆలోచిస్తూ నిద్రపోయాడు. తనకు తెలియకుండానే తనలో అనిర్వచనీయమైన ప్రేమానుభూతి కలిగి కన్నీరుతో తన తల క్రింద వేసుకున్న దిండు పూర్తిగా తడిసి ముద్దైపోయింది. తెల్లవారి లేచేసరికి ఒక విధమైన మానసిక ప్రశాంతత ఏర్పడింది. ఆ ఆనందంతో బాల్కనీలో నిలబడి ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తున్నాడు మన థామస్ వాట్సన్. అప్పుడే మెట్లపై ఎక్కి పై అంతస్తులోనికి వచ్చిన మెహెర్ బాబా వాట్సన్ తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వదించారు. ప్రేమతో ఆయన వీపు తట్టి లోపలికి వెళ్ళిపోయారు. ఆ దివ్య స్పర్శతో థామస్ హృదయం ద్రవించిపోయి చంటి పిల్లవానిలా వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించాడు. ఆ దృశ్యం చూసి అక్కడే నిలబడిపోయిన బాబా కార్యదర్శి చాంజీ ఆయనను పట్టుకుని ప్రక్కనే ఉన్న గ్రంథాలయపు గదిలోనికి తీసుకుని వెళ్ళి ఓదార్చాడు. 10-15 నిమిషాలు స్తబ్దుడై ఆనంద బాష్పాలు కారుస్తూ కూర్చుండిపోయాడు. తరువాత గద్గద స్వరంతో, నీవు ఈ గురుదేవుని వద్ద ఎన్ని రోజుల నుండి ఉంటున్నావు నాయనా అని అడిగాడు చాంజీని.
7 సంవత్సరాల నుండి అని చాంజీ చెప్పగానే ఆయన భుజం మీద చేయి వేసి, అటువంటి మహనీయునితో ఉన్నందువలన నీవెంతటి అదృష్టవంతుడివో తెలుసా అని అన్నాడు. థామస్, అవును, అది ఆయన అనుగ్రహం, నా కృషి కాదు అన్నాడు చాంజీ. ఈ రోజు నేను ఆయనను చూడగలిగాను. ఎంతటి భాగ్యశాలిని. నా 78 ఏళ్ల జీవితంలో ఈరోజు మొదటిసారిగా దివ్య ప్రేమ కలిగిన ఒక వ్యక్తిని చేరగలిగాను. ఎదుటి వారిలో ఆ ప్రేమను మేల్కొల్పే శక్తి ఆయనకు ఉన్నది అని థామస్ అన్నాడు. థామస్ వాట్సన్, అవును, మీరు చెప్పేది సత్యం. ఆయన ప్రేమను పొందిన వాళ్ళు అదృష్టవంతులు అన్నాడు చాంజీ. చాంజీ యొక్క స్నేహశీలత చూసి వాట్సన్ తృప్తిగా, నేను 40 సంవత్సరాలకు పైగా గ్రాహం బెల్తో కలిసి పనిచేశాను. అనేక వైజ్ఞానిక రహస్యాలు కనిపెట్టాను. కానీ నా ఆధ్యాత్మిక ఆకాంక్షకు సమాధానం లభించలేదు. చిన్నతనం నుండి నాకు భగవంతుని ప్రేమ పొందాలనే తపన ఉండేది. ఆ తపనతో నేను వందలాది ఆధ్యాత్మిక గ్రంథాలు కొని చదివాను. ఆ గ్రంథ పఠనమే నన్ను ఇక్కడకు తెచ్చింది. కానీ నా హృదయాన్ని కదిలించే శక్తి వాటిలో లేకపోయింది. మెహర్ బాబా స్పర్శతో నా మనసులో గూడు కట్టుకున్న ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞానమంతా నా హృదయానికి చేరుకుంది. అది మాటలకు అందని అనుభూతి అన్నాడు వాట్సన్. ఆ ప్రభు దివ్య మంగళ విగ్రహం ఎదుట ప్రతిరోజు కొద్ది క్షణాలు కూర్చుని ప్రశాంతంగా ధ్యానం చేసుకునే అవకాశం లభిస్తుందా? నీవు దయచేసి గురుదేవులకు నా కోరిక విన్నవిస్తావా అని చాంజీని అడిగాడు. ఆ విషయం బాబాకు తెలియగానే సరేనని అనుమతినిచ్చారు. ఒకరోజు బాబా ఒక చిన్న రేఖాచిత్రం, అక్షర ఫలకం సహాయంతో సృష్టి రహస్యాలను వాట్సన్ కి వివరించారు. బాబా వివరించిన సృష్టి పరిణామ విధానం, ఆత్మ సాక్షాత్కార వివరములు చూసి వాట్సన్ ఆశ్చర్యపోయాడు. ఇది చాలా అద్భుతమైన విషయం. వందలాది పుటలతో నున్న గ్రంథాలలో వివరించవలసిన విషయం ఈ చిన్ని అక్షరఫలకంతోనూ రేఖాచిత్రంతోనూ కొద్ది క్షణాలలో అవగతం చేశారు. మీరు సత్యానుభవం పొందిన ఆత్మస్వరూపులు కాబట్టి అలా చేయగలిగారు. ఇది ఇతరులకు సాధ్యమైన పని కాదు అని అన్నాడు వాట్సన్. అలా కొద్ది నిమిషాలు గడిచిన తరువాత బాబా, నీ వంటి మా మహాపురుషునికి మా అమెరికా తగిన చోటు. నీవు తప్పక ఆ దేశం రావాలి. అమెరికా దేశవాసుల తరపున నేను ఆహ్వానిస్తున్నాను. నా కోరిక మన్నించాలి అని ప్రార్థించాడు. థామస్ వాట్సన్ ఆ కోరికను పురస్కరించుకొని బాబా 1931 నవంబర్ 6వ తేదీన అమెరికా గడ్డ మీద తన పవిత్ర పాదాలను మోపారు. ఆ దినం అమెరికా వాసులకు పర్వదినం అని వేరే చెప్పనక్కర్లేదు.
గ్రాహం బెల్ వంటి ప్రముఖ శాస్త్రజ్ఞుడు కనిపెట్టిన టెలిఫోనులో మాటలను మొట్టమొదటిసారిగా తన చెవితో వినిన థామస్ వాట్సన్ సోదరుడే మౌనమూర్తి. ఆది శబ్దమై రూపుదాల్చి వచ్చిన దక్షిణామూర్తిని అమెరికాకు తొలిసారిగా ఆహ్వానించిన అదృష్టవంతుడు అని తెలుసుకోవడానికి చాలా విచిత్రంగా ఉంది కదూ. ఈ రోజు శరవేగంతో ముందుకు పోతున్న విజ్ఞాన వికాసానికి అవతారుని త్రోపు అని ఎందరకు తెలుసు? మానవాళి మేల్కొల్పు కార్యక్రమంలో మెహెర్ బాబా శాస్త్రజ్ఞులను, కళాకారులను, కవులను కూడా వాడుకుంటారని మనం గ్రహించవచ్చు. సర్వవ్యాపకుడు, శక్తివంతుడైన భగవంతుడు ఎందుకు అవతరించాలి అనే అన్న ప్రశ్నకు సమాధానంగా బాబా సాహిత్యం నుండి ఒక చక్కని కథ చెప్పుకుందాం. పూర్వం మొఘలాయి సామ్రాజ్యంలో అక్బర్ అనే చక్రవర్తి ఉండేవాడు. తను చాలా బలాఢ్యుడు. అతని క్రింద అనేక మంది మంత్రులు ఉండేవారు. మహమ్మదీయులు మతమునకు చెందినవాడు. తన దగ్గర బీర్బల్ అనే మంత్రి ఉండేవాడు. అతడు హిందూ మతస్థుడు, చాలా తెలివైన వాడు కూడాను. అందుకే చక్రవర్తికి ఎటువంటి సమస్య వచ్చినా దానిని సునాయాసంగా పరిష్కరించేవాడు. ఆ మంత్రివర్యుడు ప్రతిరోజు సాయంత్రం అక్బర్ చక్రవర్తి తన మంత్రిని తోడు తీసుకుని వ్యాహాలకి వెళ్ళేవారు. ఇష్టాగోష్ఠి చేస్తూ సమయం గడిపేవారు. ఒకరోజు సంభాషణలో అక్బర్ చక్రవర్తి మంత్రిని ఒక ప్రశ్న వేశాడు. మా మహమ్మదీయ మతం ప్రకారం అల్లాయే దేవుడు, అతడు ఆవాజ్మనస గోచరుడు, అతడెప్పుడూ మానవుడు కాజాలడు. కానీ మీ హిందువుల దేవుడు మానవ రూపంలో అవతరిస్తాడనే విశ్వాసంతో ఉంటారు. అసలు భగవంతుడు ఎందుకు దిగి వస్తాడు? మానవుల మధ్యకు మహమ్మద్ వంటి తన దూతలను పంపుతాడు, కానీ తాను స్వయంగా రాడు కదా అన్నాడు. అక్బర్ అలా అనటంలో తన మతమే గొప్పది అనే భావన కనిపించింది. చక్రవర్తి అడిగిన ప్రశ్నకు బీర్బల్ వెంటనే సమాధానం చెప్పలేదు. ప్రభు, మీ ప్రశ్నకు సమాధానం చెప్పటానికి నాకు ఒక నెల రోజుల వ్యవధి కావాలి అని అడిగాడు. దానికి చక్రవర్తి సరేనన్నాడు. ఆ సంభాషణ జరిగిన వారం రోజుల తర్వాత ఒకనాడు చక్రవర్తి తన కుటుంబ సభ్యులతో కలిసి నదిలో బోటు షికారికి బయలుదేరాడు. చక్రవర్తి రాణులు కలిసి ఒక బోటులో ఉన్నారు. మంత్రులు రాజకుమారుడు కలిసి మరొక బోటులో బయలుదేరారు. రెండు బోటులు కొంత దూరం వెళ్ళిన తర్వాత నదిలో ఎవరో పడిపోయిన శబ్దం వచ్చింది. రాకుమారుడు నదిలో పడిపోయాడని కేక వేశారు. చక్రవర్తి ఉన్న పలానా నదిలో దుమికి తన కుమారుని కోసం వెదకనారంభించాడు.
బీర్బల్ వెంటనే రాజుగారికి తన చేయినందించి నావలోనికి లాగి, ప్రభు, మీ కుమారుడు క్షేమంగానే ఉన్నాడు. నదిలో పడింది ఒక బండరాయి. ఇంతమంది గజ ఈతగాళ్ళు ఉండగా మీరెందుకు నదిలోకి దూకవలసి వచ్చింది అని సవినయంగా అడిగాడు. నా కుమారుడు నదిలో పడిపోయాడనగానే నాకు మరో ఆలోచన తట్టలేదు. వెంటనే నా బిడ్డను నేను రక్షించుకోవాలని ఆకాంక్షతో నేను నదిలోకి దూకాను అన్నాడు ఆ చక్రవర్తి. మీరు వారం రోజుల క్రితం నన్ను అడిగిన ప్రశ్నకు ఇదే సమాధానం ప్రభు. ఈ సృష్టిపై తనకున్న అపార ప్రేమ తనను ఆ పరంధామం నుండి ఈ భూమి మీదకు దిగి వచ్చేటట్టు చేస్తుంది. అందుకే అతనిని రక్షకుడు అంటారు. తన సృష్టిలో ధర్మం కొడిగట్టినప్పుడు తాను స్వయంగా అవతరించి కార్యక్రమం చేయక తప్పదు అని బీర్బల్ చెప్పగానే రాజుగారికి అర్థమైంది. ఆ రోజు నుండి అక్బర్ షాదుషాకు హిందూ మతం మీద అభిమానం ఏర్పడి మత సామరస్యకు ప్రాధాన్యతనిచ్చి రాజ్యాన్ని పాలించేవాడు. ఈ కథను బాబా మండలి సభ్యులు మెహెరాబాద్లో తరచూ చెబుతూ ఉండేవారు. అవతార్ మెహర్ బాబాకి. అక్క జై బాబా అక్క. ఏమైనా తప్పులు ఉంటే బాబా వారు మన్నించారు. జై బాబా.
జై బాబా అమ్మ దీపిక. చాలా చక్కగా మంచి బాబావారి చెప్పిన కథలు అనుభవజ్ఞులైన వాళ్ళు చాలా చక్కగా మనకు అందించినవి. ఎటువంటి అలవాట్లున్నా చెడు అలవాట్లున్నా బాబావారు మనల్ని ప్రేమించక మానరు అని చెప్పి ఫస్ట్ కథలో నువ్వు చెప్పావు. తర్వాత థామ్సన్ వాట్సన్ గారికి తన స్పర్శ ద్వారా తను చూడగానే అంత హృదయమే ద్రవించిపోయి కన్నీరు మున్నీరుగా కార్చారనమాట. కొందరికి అనుభవం కూడా ఉంటుంది. అలానే రక్షకుడు అని అక్బరు బీర్బల్కి చెప్పడము చాలా చక్కగా, అక్బర్ గారికి బీర్బల్ చెప్పడము చాలా చక్కగా ఉంది. ఎటువంటి అపాయాలు వచ్చినా కూడా అతన్ని వదలకుండా మనము ఎప్పుడు స్మరణ చేస్తూ ఉంటే ఆ రక్షకుడు అందరినీ రక్షిస్తూనే ఉంటాడు. చాలా చక్కగా కథలు చదివి వినిపించావు. నీకు హృదయపూర్వక జై బాబాలమ్మ.